Praise the lord. ప్రభుయేసు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే, బైబిల్ గ్రంథమందు చేసినటువంటి కొన్ని ప్రార్థనల గురించి మనము తెలుసుకుందాము. బైబిల్ గ్రంథమందు చేసినటువంటి కొందరి ప్రార్థనల గురించి మనం ఇక్కడ తెలుసుకుందాము. మొదటిగా మనము చూసినట్లయితే లూకా సువార్త 18వ అధ్యాయము 13వ వచనము. అయితే సుంకరి దూరంగా నిల్చుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను అని వాక్యము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. ఇక్కడ సుంకరి యొక్క ప్రార్థన మనము చూస్తున్నాము. సుంకరి ప్రార్థిస్తున్నాడు ఏమని అంటే, ప్రభువా నన్ను కరుణించుము అని. ఆకాశం వైపుకు కన్నులెత్తి రొమ్ము కొట్టుకొనుచు ధైర్యము చాలక పాపినైనా నన్ను కరుణించుమని ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. సుంకరి యొక్క ప్రార్థన. రెండవదిగా మనము చూసినట్లయితే మత్తయి సువార్త 14వ అధ్యాయము 30వ వచనం ఒకసారి చూద్దాము. గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేసెను. ఇది పేతురు యొక్క ప్రార్థన అయి ఉంటుంది. పేతురు ప్రభువా నన్ను రక్షించుమని ఇక్కడ ప్రార్థిస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. యేసుక్రీస్తు ప్రభువారు నీటిపైన నడుస్తూ వచ్చినప్పుడు పేతురు చూచి నేను ఆ విధంగా వచ్చుటకు సెలవిమ్మనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పేతురుకు సెలవిచ్చాడు. కానీ పేతురు గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించుమని ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. మూడవదిగా మనము చూసినట్లయితే కీర్తనలు 139వ అధ్యాయము 23వ వచనము. దేవా నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనను తెలుసుకొనుము అని దావీదు మహారాజు ప్రభు సన్నిధానంలో ప్రార్థిస్తున్నాడు. ప్రభువా నన్ను పరిశోధించుము అని దావీదు మహారాజు నన్ను పరిశోధించుము అని, అదేవిధంగా నా ఆలోచనను తెలుసుకొనుము అని దేవుని సన్నిధానంలో దావీదు మహారాజు ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. నాలుగవదిగా చూసినట్లయితే మత్తయి సువార్త 8వ అధ్యాయము 2వ వచనము. కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను. ఇక్కడ కుష్ఠరోగి యొక్క ప్రార్థన మనము చూస్తున్నాము. ప్రభువా నన్ను శుద్ధినిగా చేయగలవనెను అని కుష్ఠరోగి ప్రార్థన చేస్తున్నాడు. నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని కుష్ఠరోగి ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. ఐదవదిగా చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనము.
యెహోవా ప్రత్యక్షమై నిలిచి ఆ రీతిగా సమూయేలు సమూయేలు అని పిలవగా సమూయేలు నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్మనెను. మొదటి సమూయేలు గ్రంథము 3:10వ అధ్యాయంలో సమూయేలు దేవునితో చెప్తున్నాడు, ప్రభువా ఆజ్ఞ ఇమ్ము అని. సమూయేలు ఇక్కడ ఏలీ దగ్గర ఉన్నప్పుడు, ఆ యొక్క దేవుని యొక్క సన్నిధానంలో సమూయేలు ఉన్నప్పుడు ప్రభువు తనని, యెహోవా దేవుడు తనను పిలిచినట్టుగా మనము చూస్తున్నాము. యెహోవా దేవుడే స్వయంగా సమూయేలుతో మాట్లాడినట్టుగా చూస్తున్నాము. దేవుడితో చెప్తున్నాడు ఇక్కడ సమూయేలు, ప్రభువా ఆజ్ఞ ఇమ్ము అని. ఆరోదిగా మనము చూసినట్లయితే న్యాయాధిపతులు 13వ అధ్యాయము 8వ వచనము. న్యాయాధిపతులు 13వ అధ్యాయము 8వ వచనము. అందుకు మనోహ, నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబోవు ఆ బిడ్డను మేము ఏ విధముగా ఏమి చేయవలనో దానిని మాకు నేర్పునట్లు దయచేయమని యెహోవాను వేడుకొనగా అని వాక్య భాగము సెలవిస్తుంది. ఇక్కడ మనోహ దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థిస్తుంది, ప్రభువా మాకు నేర్పించుమని. తనకు దేవదూత ఎప్పుడైతే దర్శనం అందొచ్చి నీవు గర్భవతి అవుతావు, కుమారుని కంటావు, అతని తల మీదకి క్షౌరపు కత్తి రానివ్వకు అని చెప్పినప్పుడు మనోహ తన భర్త దగ్గరికి వెళ్ళి చెప్తుంది. అప్పుడు మనోహ భర్త చెప్తాడు, నీతో చెప్పినటువంటి వాడు నాకు రూఢి కావాలని, తనకి సూచన కావాలని అడిగినప్పుడు తిరిగి మనోహ ఆ యొక్క సన్నిధానంకు వచ్చి ఎప్పుడైతే తిరిగి దేవదూత తనకి దైవజనుడు దర్శనానికి వస్తాడో అప్పుడు చెప్తుంది, అందుకు మనోహ, నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా నా యొద్దకు వచ్చి పుట్టబోవు ఆ బిడ్డను మేము ఏమేమి చేయవలనో దానికి మాకు నేర్పించుమని ఇక్కడ దేవుని సన్నిధానంలో ఆమె యెహోవాను వేడుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఏడవదిగా చూసినట్లయితే లూకా సువార్త 11వ అధ్యాయము 1వ వచనము. ఆయన ఒక చోట ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన చాలించిన తర్వాత ఆయన శిష్యులలో ఒకడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పినట్లుగా మాకును ప్రార్థన చేయ నేర్పుమని ఆయనను అడిగెను. ఇక్కడ శిష్యులు అడుగుతున్నట్టుగా చూస్తున్నాము, ప్రభువా ప్రార్థన నేర్పించుము అని. యోహాను తన శిష్యులకు నేర్పినట్లుగా మాకును ప్రార్థన నేర్పుమని ఇక్కడ శిష్యులు అడిగినట్టుగా ప్రార్థన చేసినట్టుగా మనము చూస్తున్నాము. ఎనిమిదవగా చూసినట్లయితే మనము మత్తయి సువార్త 15వ అధ్యాయము 25వ వచనము. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయము చేయమని అడిగెను. ఇక్కడ ప్రార్థన కనాను స్త్రీ అడుగుతుంది, ప్రభువా నాకు సహాయము చేయము అని.
కనాను స్త్రీ తన కుమార్తెకు దయ్యము పట్టినప్పుడు ప్రభు దగ్గరకు వచ్చి అడుగుతున్నట్టుగా చూస్తున్నాము. దేవా, నాకు సహాయము చేయము అని, తన కూతురు దయ్యం పట్టి ఉందని దేవుని సహాయాన్ని కోరినట్టుగా ప్రార్థించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా మనము తొమ్మిదవదిగా చూసినట్లయితే న్యాయాధిపతులు 16వ అధ్యాయము 28వ వచనము. అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము. దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము. నా రెండు కన్నుల నిమిత్తము ఫిలిష్తీయులను ఒక్క మారే దండించి పగ తీర్చుకొననిమ్మని యెహోవాకు మొరపెట్టి అని వాక్య భాగము సెలవిస్తుంది. సంసోనును ఎప్పుడైతే ఫిలిష్తీయులు బంధించి తన యొక్క రెండు కళ్ళను అక్కడ పెరికి వేసి తనను ఆ వారి యొక్క దేవాలయానికి కట్టి వేసినప్పుడు సంసోను ప్రార్థిస్తున్నాడు, దేవా దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము, ఈ ఒక్కసారి మాత్రమే నన్ను బలపరచుము, నా కన్నుల నిమిత్తము నేను ఫిలిష్తీయులందరినీ కూడా ఒక్క మారే దండించి పగ తీర్చుకొననిమ్మని దేవుని సన్నిధానంలో సంసోను నన్ను బలపరచుము అని ఇక్కడ ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. సంసోను దేవుణ్ణి బలపరచమని అడిగినట్టుగా మనము చూస్తున్నాము. పదవదిగా చూసినట్లయితే మనము లూకా సువార్త 23వ అధ్యాయము 42వ వచనము. ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనమనెను. ఇక్కడ సిలువలో దొంగ యేసు నన్ను జ్ఞాపకము చేసుకొనమని ప్రార్థిస్తున్నాడు. యేసు క్రీస్తుతో పాటు సిలువ వేయబడినటువంటి ఇద్దరు దొంగలలో ఒక దొంగ తన తప్పును తెలుసుకొని, యేసు నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనమని ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. 12గా మనం చూసినట్లయితే నిర్గమకాండము 33వ అధ్యాయము 18వ వచనము. అతడు దయచేసి నీ మహిమను నాకు చూపుమనగా వాక్య భాగము సెలవిస్తుంది. ఇది మోషే ప్రార్థన ఉంటుంది. ప్రభువా నీ మహిమను నాకు చూపుమని మోషే ప్రార్థించినట్లుగా మనము చూస్తున్నాము. దేవుని యొక్క మహిమ కొరకు మోషే ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. 14గా చూసినట్లయితే అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 10వ వచనము. అప్పుడు నేను ప్రభువా నేనేమి చేయవలనని అడగగా ప్రభువు నీవు లేచి దమస్కులోనికి వెళ్ళము, అక్కడ నీవు చేయుటకు నియమింపబడినవన్నీ నీకు చెప్పబడునని నాతో అనెను అని. ఇక్కడ పౌలు యొక్క ప్రార్థన, ప్రభువా నేనేమి చేయవలనని ప్రభులు ప్రార్థించినట్టుగా చూస్తున్నాము. పౌలు ఇక్కడ ఎప్పుడైతే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు దమస్కు మార్గంలో దర్శనం ఇచ్చి ఉన్నాడో, దర్శనం ఇచ్చిన తర్వాత పౌలు అడుగుతున్నటువంటి మాట, నేనేమి చేయవలనని, నువ్వు దమస్కులోనికి వెళ్ళము, అక్కడ నువ్వేమి చేయవలసి ఉందో అది నేను నీకు చెప్తాను అని ప్రభువు చెప్పినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా మనము యెషయా గ్రంథము 6వ అధ్యాయము 8వ వచనము చూసినట్లయితే, అప్పుడు నేను ఎవరిని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా వింటిని. అంతటి నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుమనగా. ఇక్కడ యెషయా ప్రార్థన చేస్తున్నాడు, నన్ను పంపుము అని. దేవుడు ఎవరిని పంపుతున్నా అని ఇక్కడ సెలవిస్తుండగా విన్నటువంటి యెషయా చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుమని ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. బైబిల్ గ్రంథంలో మనము ఇక్కడ చేసినటువంటి అందరి ప్రార్థనలు విని ఉన్నాము. మనము సుంకరిని చూసినట్లయితే కరుణించుము అని ప్రార్థించాడు. అదేవిధంగా పేతురు రక్షించుమని ప్రార్థించాడు. దావీదు పరిశోధించుము అని ప్రార్థించాడు. అదేవిధంగా కుష్ఠరోగి శుద్ధిగా చేయమని ప్రార్థించాడు. సమూయేలు ఆజ్ఞ ఇమ్ము అని ప్రార్థించాడు. మనోహ ప్రార్థనను నేర్పించుము, పిల్లవాడిని ఏ విధంగా పెంచాలో మాకు నేర్పించుమని ఇక్కడ ప్రార్థించింది. అదేవిధంగా శిష్యులు ప్రార్థన ఏ విధంగా మేము చేయాలో మాకు నేర్పించుము అని ప్రార్థించినట్టుగా చూస్తున్నాము. కనాను స్త్రీ తన కుమార్తె యొక్క ఆ దయ్యము పట్టినటువంటి తన కుమార్తె విషయమై సహాయము చేయమని ప్రార్థించినట్టుగా చూస్తున్నాము. సంసోను నన్ను బలపరచుము అని ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా సిలువ పై ఉన్నటువంటి దొంగ నన్ను జ్ఞాపకము చేసుకొనమని ప్రార్థించినట్టుగా చూస్తున్నాము. మోషే తన యొక్క దేవుని యొక్క మహిమను చూపుమని ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. అపోస్తులైనటువంటి పౌలు నేనేమి చేయవలెను అని ప్రార్థించినట్టుగా చూస్తున్నాము. యెషయా నన్ను పంపుము అని ప్రార్థించినట్టుగా చూస్తున్నాము. ప్రార్థనలు అనేది ఇక్కడ ఒక్కొక్కరి ఒక్కొక్క డిఫరెంట్గా ఉన్నాయని మనం గమనించాలి. వారి వారి అవసరతల నిమిత్తము, వారి వారి ఆలోచన ప్రకారము వారు ప్రభు సేవ కొరకి అపొస్తలుడైనటువంటి పౌలు కావచ్చు, మోషే కావచ్చు, అదేవిధంగా యెషయా కావచ్చు, అదేవిధంగా సమూయేలు కావచ్చు, ఇక్కడ ఆజ్ఞ ఇమ్ము అంటున్నారు నన్ను, అదేవిధంగా మహిమను చూపుమని అడుగుతున్నారు, నేనేమి చెయ్యాలని అడుగుతున్నారు, నన్ను పంపుము అని అడుగుతున్నారు. కానీ అదేవిధంగా శృంగరి కరుణించమని అడిగాడు, దావీదైతే పరిశోధించమన్నాడు. వీరి యొక్క అవసరతలను బట్టి ప్రభు సన్నిధానంలో ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. మనం ఈరోజు వాక్యం వింటున్నటువంటి మనము, ప్రభు వాక్యము వింటున్నటువంటి మనందరము మన అవసరతలు ఏ విధంగా ఉన్నాయో నీకు నాకు మాత్రమే తెలుసు. అదేవిధంగా నేను సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుకు మాత్రమే తెలుసు. కనుక మనము మనుషుల మీద ఆధారపడకుండా దేవుని పైన ఆధారపడి ప్రభు సన్నిధానంలో ఏ విధంగా అయితే శృంకరి ప్రార్థన చేశాడో, పేతురు ప్రార్థించాడో, దావీదు ప్రార్థించాడో, మనోహ ప్రార్థించిందో, సంసోను ప్రార్థించాడో, మోషే, అదేవిధంగా సమూయేలు, యెషయా ప్రవక్త, వీళ్ళు ఏ విధంగా అయితే ప్రార్థించారో మనం కూడా మనుషుల తట్టు చూడక నిన్ను నన్ను సృష్టించినటువంటి సృష్టికర్త వైపు మన కన్నులెత్తి మన అవసరతను తన ముందు పెట్టి ప్రభు సన్నిధానంలో మనం అడిగినట్లయితే వీరందరి ప్రార్థనలు దేవుడు విన్నాడు, అందరికీ సమాధానం ఇచ్చాడు దేవుడు. కనుక నీ నా ప్రార్థన కూడా వినగలుగుతాడు దేవుడు. నీ నా ప్రార్థనకు ఖచ్చితంగా సమాధానము ఇవ్వగలడు. ఇక్కడ ప్రార్థించినటువంటి వారందరి అవసరతలు ఒకే రీతిగా లేవు. ఒకరు స్వస్థత కొరకు అడిగారు, ఒకరు పిల్లవాన్ని ఏ విధంగా పెంచాలని అడిగారు, ఒకరు దేవుని ఆజ్ఞను అడిగారు, ఒకరు దేవుని మహిమను అడిగారు, ఒకరు దేవుణ్ణి నేను ఏ విధంగా నీ పని చేయాలని అడిగారు, ఒకరు నన్ను పంపుమని అడిగారు. ఒక్కొక్కరి ప్రార్థన వ్యత్యాసంగా ఉంది. అదేవిధంగా మన జీవితంలో మనం ఏ స్థితిలో ఏ పరిస్థితిలో ఉన్నా కూడా ప్రభు సన్నిధానంలో మనము ప్రార్థిస్తే దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థనలు విని మన ప్రార్థనలకు సమాధానము అనుగ్రహిస్తాడు. కనుక బైబిల్లో వీరు చేసినటువంటి ప్రార్థనలన్నింటినీ మనం జ్ఞాపకము చేసుకొని ప్రభు సన్నిధానంలో మన ప్రార్థనను మనము దేవునికి మాత్రమే అప్పగించి, ఆయన సన్నిధానంలో ఆయనకు మాత్రమే అప్పగించి, ఆయన సన్నిధానంలో మాత్రమే ఆయనకు విజ్ఞాపన చేసేటువంటి వారంగా ఉందాము. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.